ఇక్కడ చెప్తున్నారు కానీ జనరల్గా అయితే ఏమన్నావే నన్ను, ఏలియన్ అంట, ఏలియన్ లాగా ఉన్నానంట. మీకు సింపుల్ టర్మ్స్లో చెప్పాలి అంటే, హలో గాయస్, నమస్తే, welcome back to channel Etlu mi bezawada ammai. So ఈ వీడియో ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియో తిరుపతి వీడియో అండ్ తిరుత్తని వీడియోకి బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. సో నన్ను ఇంతలా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks. And మీరు ఇచ్చిన క్వశ్చన్స్కి నా ఆన్సర్స్ రెడీగా ఉన్నాయన్నమాట. అండ్ అక్కడ నేను ఆన్సర్స్ ఇచ్చున్నాను, బట్ చాలామందికి ఏంటంటే డెప్త్గా ఆన్సర్స్ తెలియవు కదా. సో బిహైండ్ the stories అనమాట ఇవంతా కూడా. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మన ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సో నేను ఎక్కడైనా క్వశ్చన్స్ మర్చిపోతానేమో అని చెప్పేసి అప్పటికి నోట్ డౌన్ చేసుకున్నాను క్వశ్చన్స్ అన్నీ కూడా. సో ఎక్కడైనా మిస్ అవుతానేమో అని చెప్పేసి. అండ్ చాలామంది మీ హస్బెండ్ ఒపీనియన్ కూడా అడిగారనమాట, అందుకోసమే మా వారిని పెట్టినాను ఈ వీడియోలో. సో ఓం నమో వెంకటేశాయ. When did you plan Tirupati?
Unexpected.
అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకున్నాము తిరుపతి. సో మేము వచ్చేసి జూలైలో అనుకున్నాం అనమాట, జూలై ఫిఫ్టీన్ సిక్స్టీన్త్లో అనుకున్నాము. అప్పటికి మాకు టికెట్స్ కూడా బుక్ అవ్వలేదు. మా అమ్మ వాళ్ళకి వీళ్ళకి అయితే బుక్ అయిపోయి ఉన్నాయి. మేమేంటంటే మా మావయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మా బాబా వాళ్ళు వీళ్ళందరూ లాస్ట్ మంత్లోనే వెళ్ళొచ్చున్నారు తిరుపతికి. సో వాళ్ళు వెళ్ళొచ్చి పెద్ద క్రౌడ్ లేరన్నారు అని చెప్పేసి మేము వెంబటే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అది కూడా సడన్ ప్లాన్. బట్ తిరుపతిలో క్రౌడ్ అంటే అంత లేరు అని చెప్పేసరికి మేము ముందుగానే ప్లాన్ చేసేసుకున్నాము.
తిరుపతిలో క్రౌడ్ లేదంటే కష్టం.
And second question, why did you do your head shave? ఆ వీడియోలో ఆల్రెడీ చెప్పున్నాను. తిరుపతి వీడియో ఎక్కడైనా మిస్ అయి ఉంటే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఎందుకు హెడ్ షేవ్ చేయించుకున్నాను అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మా అమ్మాయి పుట్టు వెంట్రుకలకి ఇట్లాగే తిరుపతి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా ఏంటంటే చాలామంది అడుగుతా అంటే మొక్కుకుని ఉన్నాను అనమాట నేను. అంటే ఆ దర్శనానికి, స్వామి దర్శనానికి వెళ్తున్నాను. ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు నాకు ఒక అబ్బాయి కావాలి, ఎట్లా మొక్కుకోవాలి, ఏం మొక్కుకోవాలో కూడా తెలియలేదు. సో అదే టైంలో ఏంటంటే మా అత్తయ్య గారు మొక్కుకుని ఉన్నారు. నా దర్శనంకి మా అత్తయ్య గారు మధ్యలో ఉన్నారనమాట, నేను వెనకాల ఉన్నాను. సో స్వామి నాకు అబ్బాయి నువ్వు, నాకు నా హెయిర్ ఇచ్చేస్తాను అని చెప్పి మొక్కుకున్నాను. ఆ తర్వాత చాలా నేను అక్కడ చెప్పలేదు ఎవరికి, దర్శనం అయిన తర్వాత ఎవరికి చెప్పలేదు నాకు ఇట్లా మొక్కుకున్నాను నేను హెయిర్ ఇస్తాను అని. సో ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను. చాలామంది ఫీల్ అయ్యారనమాట, మా ఇంట్లో ఎందుకు హెడ్ షేవ్ చేయించుకోవడం అవసరమా అని చెప్పేసి. అది సంగతి. How do you feel emotionally before and after head shave? మీకు ఎలా అనిపించింది బిఫోర్ హెడ్ షేవ్కి ఆఫ్టర్ హెడ్ షేవ్ అని క్వశ్చన్ అడిగితే అడిగారనమాట. సో బిఫోర్ హెడ్ షేవ్ ఏంటంటే తిరుపతి వెళ్తున్నాము, మన హెయిర్ ఇవ్వబోతున్నాం అనే యాంగ్జైటీ ఉంటుంది కదా, చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయిపోయి ఉన్నారనమాట. అండ్ చాలా కొంచెం బాధ అనిపించింది, ఎంత సడన్గా ఎంత హెయిర్ ఇచ్చేస్తున్నాను కదా అని ఒక రకం అనిపించింది అనమాట. అండ్ స్వామికి ఇచ్చేస్తున్నాం మన హెయిర్, ఇంకంతకని ఇంకేం కావాలి, ఇంక అందులో ఫీల్ అవ్వాల్సిన పని ఏం లేదు కదా అని చెప్పేసి సో హ్యాపీగానైతే ఉన్నాను.
Was this your first time? No. నా హెడ్ షేవ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు మా మమ్మీ, అప్పుడు ఊహ లేదు కాబట్టి అప్పుడు హెయిర్ అయితే మా మమ్మీ గుండు ఒక రెండు మూడు సార్లు చేయించుంది. ఆ తర్వాత నాకు ఊహ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా నేను హెయిర్ దాన్ని ఏమంటారు గుండు గీయించుకోవడం కానీ ఇట్లాంటివి ఏం చేయలేదు. This is my first time. ఊహ తెలిసినప్పుడు ఇదే ఫస్ట్ టైం అనమాట. క్లారిటీయా? Your family opinion about your head shave. ఎలా నీకేమనిపించింది హెడ్ షేవ్ చేస్తున్నప్పుడు?
గాడ్కి ఇవ్వాలనుకున్నా ఇచ్చేసాను, అయిపోయింది, క్లియర్.
సో అదనమాట. మనం ఇవ్వాలి అనుకున్నాము అంటే నీ ఒపీనియన్ అడుగుతున్నారు వాళ్ళు,
నా ఒపీనియన్ ఏముంది, ఎవరి ఇష్టం వాళ్ళది, తన మొక్కు తను ఇచ్చేసింది, క్లియర్.
ఓకేనా? సో ఫస్ట్లో తను కూడా కొంచెం ఫీల్ అయ్యారనమాట, ఇవ్వకుండా ఉండాల్సింది నువ్వు అని చెప్పేసి. సో మా అత్తయ్య గారు కానీ మా మావయ్య గారు కానీ నాకు చెప్పి చేయమ్మా ఇట్లాగా హెయిర్ ఇస్తున్నాము అని అన్నప్పుడు ఇలాగ చే చేస్తే బాగుండేది కదా, అంత హెయిర్ ఇచ్చేస్తున్నావా అని చెప్పేసి మా అత్తయ్య గారు కానీ మావయ్య గారు కానీ ఈవెన్ మా అమ్మ కూడా చాలా ఫీల్ అయింది అండ్ మా డాడీ కూడా. అండ్ మా హస్బెండ్ ఇక్కడ చెప్తున్నారు కానీ జనరల్గా అయితే ఏమన్నావే నన్ను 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 ఏమన్నా హెడ్ హెడ్ షేవ్ చేయించుకున్న తర్వాత ఏలియన్ అంట, ఏలియన్ లాగా ఉన్నానంట.
ఏలియన్.
ఏ నిజం చెప్పండి, నేను ఏలియన్లా ఉన్నానా చెప్పండి? ఏలియన్లా లేను కదా, నేను బాగానే ఉన్నా. ఇంటి దగ్గర హెడ్ షేవ్ చేయించుకోండి, ఓకేనా? ఇంటి ఇంటి దగ్గర హెడ్ షేవ్ ఎప్పుడు ఎలా చేయించుకుంటాము? సో ఒకటి చాలామంది రీషేవ్ గురించి అడుగుతున్నారు, దాని గురించి కూడా నేను డెప్త్ వీడియో ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాను, ఎక్కడ మిస్ చేయకుండా అదే చూడండి. ఇంటి దగ్గర అయితే హెడ్ షేవ్ చేయించను, ఓపెన్ ఆన్సర్ ఇది. హెడ్ షేవ్ అసలు చేయించను. అండ్ that to సెలూన్లో మీరు మళ్ళీ హెడ్ షేవ్ చేయించండి అని అడుగుతున్నారు. సో ఇది ఆన్సర్. నేను ఇప్పటిదాకా సెలూన్స్కి కానీ పార్లర్స్కి కానీ ఎప్పుడూ పోలేదు. ఎప్పుడో పెళ్ళైన ఒక seven years eight years back మా మమ్మీ నాకు పెళ్ళికి ట్యాన్ ప్యాక్ వేపిస్తానికి తీసుకెళ్ళింది. That's was my first time. అది నేను పార్లర్కి వెళ్ళటము. అండ్ మా వారి ఫ్రెండ్ ఒక ఆవిడ ఉంటే ఒక్కసారి తీసుకెళ్ళారు. అది కూడా అది కూడా ఏంది హెయిర్ ట్రిమ్మింగ్కి, నాకు హెయిర్ చిట్లిపోతుంది అంటే ఒక్కసారి తీసుకెళ్ళారు. అంతేగాని ఇప్పటిదాకా ఎప్పుడు కూడా నా పర్సనల్గా నేను వెళ్ళలేదు, చేయించుకోలేదు కూడా. హెడ్ షేవ్ కానీ లేదా హెయిర్ ట్రిమ్మింగ్ కానీ కొత్త కొత్తగా ఎప్పుడు నేను ప్రిఫర్ చేయను. సో అది future plans about reshave.
No.
No. So reshave reshave నాకు వచ్చిన most of the questions reshave గురించే. సో రీషేవ్ ఎందుకు మీకు సింపుల్ టర్మ్స్లో చెప్పాలి అంటే ఇది నేను మొక్కుకున్నా, అదే వాళ్ళకి తెలియదు. ఇది నేను మొక్కుకున్న తర్వాత హెడ్ షేవ్ అయితే ఇచ్చానమాట. వాళ్ళు ఏమనుకున్నారు, మాకు చెప్పి చేయవచ్చు కదా అన్నారు. సో వాళ్ళని ఏంటంటే నేను ఇబ్బంది పెట్టకూడదు కదా. సో ఇది నా ఒపీనియన్. హెడ్ షేవ్ ఏంటంటే మనం ఏదైనా మొక్కుకుంటే తప్ప నేను ఎప్పుడు హెడ్ షేవ్ అసలు చేయించను. ఇది ఓపెన్ ఆన్సర్ అనమాట. హెడ్ షేవ్ అసలు ఆ ఛాన్సే లేదు, మళ్ళీ ఇంకా హెడ్ షేవ్ చేయించుకునేది నో. మళ్ళీ తిరుపతి వెళ్తే అనుకున్నాను కానీ సో మా వారికి కూడా ఎందుకు చిన్న వయసులోనే హెడ్ షేవ్ చేయించుకుంటున్నావు అని అన్నారు. సో నేనైతే మళ్ళీ రీషేవ్ ప్లాన్స్ ఏమీ లేవు. సో నేను లైవ్లో కూడా చాలామంది మీరు మళ్ళీ రీషేవ్ చేసుకోండి, లైవ్లో కూడా మీరు షేవ్ చేసుకోండి వీడియో అని అడుగుతున్నారు. ఎట్లాగా మళ్ళీ లైవ్లో కూడా హెడ్ షేవ్ ఎట్లా చేసుకుంటాం చెప్పండి. సో అది రీషేవ్ అయితే అస్సలు ఛాన్సే లేదు. సో మా వారికి అసలు ఇష్టం లేదు, మా అత్తయ్య గారికి కానీ మావయ్య గారికి కానీ, ఈవెన్ మా వారికి కూడా ఎందుకు హెడ్ షేవ్ చేయించుకోవడం మళ్ళీ అవసరమా తిరుపతి వెళ్ళినా కానీ. సో that ఇంకొక ఆన్సర్ కూడా ఉంది నాకు. మోస్ట్ రిపీటెడ్గా ఏంది అడుగుతున్నారు అంటే, మీకు తిరుపతి దర్శనం కాలేదు కదా, మీరు తిరుపతికి మళ్ళీ వెళ్ళి ఆ స్వామి వెంకటేశ్వర స్వామికి మీరు మళ్ళీ హెయిర్ ఇచ్చి చూపించి రమ్మని చెప్పారు.
ఆయనకి ఆల్రెడీ చెప్పాను, వరాహి స్వామికి చెప్పొచ్చు.
ఆయన ఆల్రెడీ చూసేశారు కదా, ఆయన దర్శనానికి వస్తున్నామని ఆయనకు తెలుసు. సో తెలిసి ఆయనకి ఏదో అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు జనరల్గా స్వామికి మనం ఇస్తున్నామని తెలుసు.
వరాహి స్వామి వరాహి స్వామికి
సో ఇచ్చేసాం, మళ్ళీ రీషేవ్ ప్లాన్స్ అయితే ఏమీ లేవు. అది ఆన్సర్. ఒక్కటేసారి అంత లాంగ్ హెయిర్ పోయేసరికి మీకు ఎలా అనిపించింది?
కొద్ది బాధ ఉంటుంది,
బాధ అంటే ఎక్స్ప్రెస్ చేయలేము. ఆయనకి ఇస్తున్నామన్న హ్యాపీనెస్లో ఈ బాధ ఏం కనపడలేదు అనమాట. అంత హెయిర్ లాంగ్ హెయిర్ అయినా ఇంత షార్ట్ హెయిర్ అయినా ఏం ఫీలింగ్ లేదు.
మళ్ళీ వచ్చిందిగా.
మళ్ళీ వస్తుంది కదా, రానిదైతే బాధపడాలి కానీ మళ్ళీ వస్తు
రాదైతే తిరుపతిలో ఎవరు
మళ్ళా వస్తుంది కదా. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, స్వామి వారికి ఇచ్చేసాను చాలు. మీరు ఏమైనా హెయిర్ గ్రోత్ ఆయిల్ యూస్ చేస్తున్నారా ప్రజెంట్? యా, అది హోమ్ మేడే, నేనేం బయట ప్రజెంట్ ఏం కొనలేదు. నేను ప్రజెంట్ అది తయారు చేసుకుని ప్రజెంట్ ఇదైతే వన్ అండ్ హాఫ్ వీక్ అనమాట నా హెయిర్ గ్రోత్ ఇట్లా అయితే ఉంది. సో నెక్స్ట్ వీడియో నాకు ఇంకొంచెం హెయిర్ గ్రోత్ కొంచెం డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మేకింగ్ వీడియో, నా హెయిర్ డిఫరెన్స్ వీడియో రెండు కలిపి అప్లోడ్ చేస్తాను. అది కూడా నా రియల్ ఎక్స్పీరియన్సే అప్లోడ్ చేస్తాను అనమాట.
మీరు స్వామివారికి దర్శనం అవ్వలేదు కదా, ఎట్లా మీకేమనిపించింది అని ఇంకొక క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఆ క్వశ్చన్కి నాకు టూ ఒపీనియన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మేము స్వామివారి దర్శనానికి వెళ్దామని అనుకున్నాము. అప్పటికి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా మేము వచ్చేసాం అనమాట. నైన్ ఓ క్లాకే కదా, కొండ మీదకి నైన్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాము. దట్టు ఏంటంటే కొండ మీద రెండు వేల పెళ్ళిళ్ళు జరిగి ఉన్నాయి. మేమేంటంటే రూమ్స్ కూడా తీసుకోలేదన్నమాట. రూమ్స్ తీసుకోకపోవడం మైనస్ అయింది. సో మేము కొండ కింద రూమ్స్ తీసుకున్నాము. అక్కడ కూడా చాలామంది పెళ్లి జంటలే ఉన్నాయన్నమాట. నాకు ఇంకేంటి ఏంటది వరాహస్వామి వారు, అక్కడ కూడా చాలామంది రద్దీ ఎక్కువ ఉన్నారనమాట. ఇంక మేము ఏమనుకున్నామంటే పదహారు గంటలు స్వామిని చూడటానికి అంటే జనరల్గా ఏంటంటే ఒక seven hours seven hours eight hours అంటే పిల్లల్ని ఎట్లాగైనా మేనేజ్ చేయగలం.
Eighteen hours.
ఎందుకంటే చిన్న బాబు, నాకున్నది త్రీ ఇయర్స్ బాబు, ఫైవ్ ఇయర్స్ పాప. వాళ్ళని మనం అక్కడ హ్యాండిల్ చేయాలంటే కుదరదు. ఎంత మనం లాంగ్ ఫ్యామిలీ, పెద్ద జాయింట్ ఫ్యామిలీ అయినా వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళకి ఫుడ్ లేక వాళ్ళని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టి అంత సాహసం చేయాలనుకోలేదు. అండ్ that ఇంకా స్వామికి దర్శనం కాదు అన్న టైంలో ఏంటంటే చాలా ఎమోషనల్ అయిపోయాను. ఇంకా వరాహ స్వామిని దర్శనం చేసుకున్నాను, ఫుడ్ తిన్నాము, ఇంకంతే. ఇంకా దర్శనం సెవెంటీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ అంటున్నా అని చెప్పేసరికి ఇంకా మేము టోకెన్స్ తీసుకున్నా కూడా అంత టైం పడుతుందని చెప్పారనమాట. ఇంకా మేమైతే సాహసం కూడా చేయలేదు. నేను అక్కడ నమ్మలేదు, నిజంగా సెవెంటీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ దర్శనం ఉంటుందా అని చెప్పేసి ఫస్ట్ అనుకున్నాను. మనం ఎక్కడ అది నైట్ టిఫిన్స్ చేసాము
Tiruchengode
తిరు తిరుత్తని. తర్వాత మేము ఈ లాంగ్ వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, హోటల్ స్వరూప అనుకుంటా. అక్కడ మేము వాష్రూమ్కి వెళ్ళే ఏరియాలో ఒక లేడీ అయితే వచ్చింది. ఏమ్మా మీరు తిరుపతి రిటర్న్ నెల్లూరులో నెల్లూరులో ఒక ఆవిడ ఏమ్మా మీరు తిరుపతి వెళ్ళారా అని అడిగింది.
రిటర్న్లో నెల్లూరు దగ్గర
అవునండి తిరుపతి నుంచి వస్తున్నాము, దర్శనం కాలేదు అని చెప్తే, మీకు దర్శనం అవ్వకుండా ఉంటేనే నయము, ఎందుకంటే మీరు అంత క్రౌడ్లో పోలేరు. మేము నిన్న నైట్ నిన్న మధ్యాహ్నం వెళ్ళాము దర్శనానికి, ఇవాళ మధ్యాహ్నానికి మాకు దర్శనం అయింది, మేము ఇప్పుడు వస్తున్నాం రిటర్న్ అయ్యి అని చెప్పారు. వాళ్ళకి పాపకి ఫుల్ జ్వరం వచ్చేసినా వాళ్ళకి బయటకు పంపించే ఛాన్స్ లేదు కదా, సో దర్శనం కాకపోతే మంచి మంచి అయింది అని చెప్పి చెప్పారు. అండ్ నాకు ఇంకొక ఫీలింగ్ ఏంటంటే, ఆ స్వామివారే నేను కష్టపడతానేమో, ఆ లైన్లో నేను పిల్లల్ని బ్యాలెన్స్ చేయలేనేమో, ఏ నువ్వు వచ్చి ఇబ్బంది పడతావమ్మా, నువ్వు దర్శనంలో నుంచి వెళ్ళిపో, దర్శనం ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా వెళ్ళాలి కదా, ఇప్పుడు కాకపోతే ఆయన స్వామి ఏమి ముసలోడు అవరు, మనం మనమే ముసలోళ్ళు అవుతాం కానీ స్వామి ముసలోడు అవరు కదా, మనం ఎప్పుడైనా వెళ్తాము. మేబీ ఈ ఇయర్ ఎండింగ్కి మనం ప్లాన్ చేసుకుంటున్నాము, మేము ప్లాన్ చేస్తున్నాము, అది కూడా నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో అది అనమాట నా opinion. Did you did anyone force you to do head shaving? నన్ను ఎవరైనా ఫోర్స్ చేశారా ఈ హెడ్ షేవ్ చేయించుకోవడానికి అని?
క్లైమాక్స్ దాకా ఎవరికి
ఎవ్వరికీ తెలీదు నేను హెడ్ షేవ్ చేయిస్తాను అని చెప్పేసి. మా రిలేటివ్స్లో ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ హెడ్ షేవ్ మా అక్క వాళ్ళది, మా వదిన వాళ్ళది అందరికీ కలిపి పుట్టెంట్రుకలో వీడియో పెట్టాను. అందులో కూడా మీరెందుకు చేయించుకోలేని అడిగారు. అప్పుడు కుదరలేదనమాట. అప్పుడు మనం మొక్కుకున్నది ఒక స్వామికి, మనం ఇచ్చే ఒక స్వామి కాదు కదా. సో నన్ను ఎవ్వరు ఫోర్స్ చేయలేదు, నా అంతటి నేనే హెడ్ షేవ్ చేయించుకున్నాను. వాళ్ళకు కూడా నేను తిరుపతి దర్శనం నుంచి వచ్చిన తర్వాత చెప్పాను. అది త్రీ ఇయర్స్ బ్యాక్ మొక్కుకున్నాక ఇంటికి వచ్చి చెప్పా, నాకు అబ్బాయి ఇస్తే నేను జుట్టు ఇస్తానని చెప్పా స్వామికి అన్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఒకటే, ఎందుకమ్మా ఎలా అనుకున్నావమ్మా, అదొకటి, ఇంకేమీ లేదు. అది గుండు చేపించి ఎన్ని డేస్ అవుతుంది?
One week, last eighth, one week
One and half week. Last week one week one and half week అయింది.
ఏదో Sixteenth date.
మేము జూన్ ఫిఫ్త్ వెళ్ళాము. జూన్ ఫిఫ్త్ నైటే హెడ్ షేవ్ చేయించుకున్నాము. మీరే కౌంట్ చేసుకోండి ఎన్ని డేస్ అయిందో. Do you use any makeup products? Makeup products అంత సీన్ లేదు. ఒక three years back, two years back ఏంటంటే నేను వాడేదాన్ని, అంటే బ్లష్ అని సో అండ్ సో అట్లా ఏం వాడేదాన్ని కాదు, కానీ లిటిల్ ఫౌండేషను, ఫేస్కి కొంచెం క్రీము, మూతికి లిప్స్టిక్ కొంచెం అట్లా అప్లై చేసేదాన్ని. బట్ now ఏమీ అప్లై చేయట్లేదు. ఆ క్రీమ్స్ ఉన్నాయి, ఆ మాయిశ్చరైజర్ కూడా. ఇవి ప్రజెంట్ నేనైతే ఆక్వాలాజికా మాయిశ్చరైజర్ వాడుతున్నా. ఇది వచ్చేసి నాకు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు. ఇది ఎప్పుడైనా వాడతా. స్పిన్స్ బీబీ క్రీమ్ ఎప్పుడైనా ఫంక్షన్లకు వెళ్ళాలి, అక్కడ కొంచెం నీట్గా కనిపించేదానికే వాడతాను. నన్ను ఇంకొకరు ఒక క్వశ్చన్ అడిగారు లైవ్లో, మీరేందక్క షార్ట్ వీడియోస్లో భలే క్యూట్గా కనిపిస్తున్నారు, మామూలు వీడియోస్లో ఏంది ఇక్కడ లైవ్లో మీకు మచ్చ కనిపిస్తుంది అని చెప్పారు. జనరల్గా నాకు ఫేస్ మీద మచ్చలు ఏమి లేవు, అంటే పింపుల్స్ కానీ సో అండ్ సో అట్లా ఏం లేవన్నమాట. నాకున్నది ఒక్కటే ఒక్కటి, ఇక్కడ పింపుల్ పైన ఒక బ్లాక్ స్పాట్ లాగా ఉండింది, అదొకటి తప్ప ఇంకేం లేవు నాకు. మొహం మీద మచ్చలు కానీ ఏం లేవు. నేనేం మేకప్ ప్రోడక్ట్స్ కానీ బయట ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం వాడను జనరల్గా, ఇంకా ఏ వాడేది. మీ హస్బెండ్ ఒపీనియన్ మీ హస్బెండ్ ఒపీనియన్ ఏంటి చెప్పమని అన్నారు.
దేని మీద?
హెడ్ షేవ్ మీద అంట.
ఎవరిష్టం వాళ్ళని చెప్పా కదా ఇందాకే.
ఎవరిష్టం వాళ్ళది. ఫస్ట్ ఈ వన్ వీక్ నన్ను ఏంటంటే ఆట పట్టిస్తూ ఉన్నాడు అనమాట. ఏంటంటే ఏలియన్లా ఉన్నావు నువ్వు, ఏలియన్లా ఉన్నావు నువ్వు అని. సో తనకు కూడా ఏంటంటే బాగానే ఉన్నావు కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నావు అని, కొంచెం హెయిర్ గ్రో అయితే అంత ఆక్వర్డ్గా అనిపించదు. సో అది.
Cap ఎందుకు పెట్టుకోవాలా? క్యాప్ కొనుక్కునే టైంలోనే స్వామికి దర్శనం కాలేదు మనకి కాదు అని చెప్పేసరికి ఏడుపు అనమాట మనకి. అక్కడే కూర్చుని వలవల వలవల ఏడుస్తూ ఉన్నాను. ఇంకా అది అక్కడ అందరూ క్యాప్ కొనుక్కోమని తను కూడా చాలా ఫోర్స్ చేశారు తీసుకోమని. ఇంక అక్కడ కొనుక్కోలేదు, అట్లాగే వచ్చేసాము. ఇంక మర్చిపోయాను, ఇంక నేను క్యాప్ కొనుక్కోవాలి అన్న సంగతే మర్చిపోయాను. అది ఇంకా అద అదండి మోస్ట్ ఆఫ్ the questions ఇవే అనమాట. సో తిరుపతి ఎప్పుడు ప్లాన్ చేసుకున్నారు అడిగారు, తిరుపతి దర్శనం ఎట్లా అయింది అని అడిగారు. సో మీరు చెప్పిన క్వశ్చన్స్ అన్నిటికీ ఇది నా ఆన్సర్స్ అనమాట. సో లైవ్లో కూడా చాలామంది మంచి మంచి క్వశ్చన్స్ అడిగారు. అండ్ ఇప్పటిదాకా నాకు మంచి సపోర్ట్ అయితే ఇచ్చారనమాట. మంచి గ్రోత్ అయితే ఉంది మన ఛానల్లో. So thank you thank you thank you thank you so much మీ అందరికీ కూడా. సో ఇక్కడ వరకు మరి మీరు ఈ వీడియో చూస్తుంటే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. అండ్ లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీరు హెడ్ షేవ్ క్లిప్పింగ్స్ యాడ్ చేయండి అని చెప్పారు. అది నేను ఈ వీడియో ఎండింగ్లో అయితే యాడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి. సో ఉంటా మరి, బాయ్.
ఒళ్ళో కూర్చున్నాడు. ఏమంది కత్తిరి?
Nice cut here. Come on.
చూడు ఎట్లా ఉన్నాడు.
నువ్వు కూడా పో, కత్తిర్లు ఇచ్చిరా పో. మా నువ్వు కూడా ఇస్తావా?
మూడు కట్టలు ఇద్దామా?
ఇచ్చేసిరా పో, ఇచ్చేసిరా.
చూసావా?
ఇదిగో నేను గుండు చేయించేసుకుంటున్నాను.
దండం పెట్టుకున్నావు అనుకున్నా మనసులో మంచిగా మళ్ళీ ఒట్టుగా అయిపోయి.
ఎట్లా ఉంది? ఒక రకంగా ఉందా?
Harsha, Harsha.
Hi చెప్పు. హాయ్ గుండు.